అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మహాశివరాత్రి సందర్భంగా పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన సోమవారపు నోము గురించి తెలుసుకుందాము. శివానుగ్రహాన్ని పొందడానికి గాను సోమవార నోము ఎంతో విశిష్టమైనది. ఈ నోము పట్టిన వారు ప్రతి సోమవారం చొప్పున ఇరవై ఒక సంవత్సరాల పాటు శివారాధన చేయవలసి ఉంటుంది. నోము పట్టిన రోజున ఒంటి ముడి తోరాన్ని, రెండో రోజున రెండు ముడుల తోరాన్ని ధరించవలసి ఉంటుంది. ప్రతి ఇరవై ఒక్క వారాలకి తోరం మార్చడానికి లఘు ఉద్యాపన అంటారు. ఇక నలభై రెండవ వారం నుంచి మూడు ముడుల తోరాన్ని ధరించవలసి ఉంటుంది. ఇరవై ఒక సంవత్సరాల పూర్తి అయిన తర్వాత ఇరవై ఒక ద్రవ్యాలతో మహాశివుడిని అభిషేకించాలి. ఇరవై ఒక వత్తులతో దీపం వెలిగించి ఇరవై ఒక మంది బ్రాహ్మణులకు సమారాధన చెయ్యాలి. అలాగే ఇరవై ఒక సంవత్సరాల వయసు గల స్త్రీ పురుషులకు భోజనాలు పెట్టాలి. అప్పుడే మహా ఉద్యాపన కార్యక్రమం ముగిసినట్టు అవుతుంది. ఈ విధంగా మనము భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడికి ప్రీతికరమైన సోమవార వ్రతం ప్రతి సోమవారం జరుపుకుంటే పిలిస్తే పలికేలా పరమేశ్వరుడు మన వెన్నంటే ఉంటారు. ఇక ఈ సోమవారపు నోము మహిమను తెలిపే కథ ఒకటి ఉంది. పూర్వం ఓ ఇల్లాలు సోమవారపు నోమును నోచుకుంటున్న కారణంగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. తనకి సంతానాన్ని ఇవ్వమని ఆమె కోరడంతో అది వారి జాతకంలో లేదని చెబుతూనే అల్ప ఆయుష్యుడైన కొడుకును ప్రసాదించాడు. ఆ పిల్లవాడు పదహారవ ఏట చనిపోతాడని తెలిసి కూడా ఆమె శివునిపై విశ్వాసం ఉంచింది. కొడుక్కి పదహారవ సంవత్సరం నిండిన రోజునే ఆమె సోమవారపు నోము మహా ఉద్యాపన చేయసాగింది. కొడుకుని భర్తకు అప్పగించి ఆమె శివాలయానికి వెళ్ళింది. కొడుకు పరిస్థితి బాగోలేదనే కబురు వస్తున్నప్పటికీ ఆమె ఆ ఉద్యాపన కార్యక్రమాన్ని అంకిత భావంతో పూర్తి చేసింది. ఫలితంగా శివుడు ప్రత్యక్షమై ఆమెకు కొన్ని అక్షంతలు ఇచ్చి కొడుకుపై చల్లమని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆమె ఇంట్లో అడుగు పెడుతుండగానే తన కొడుకు చనిపోయాడంటూ భర్త బావురుమన్నాడు. దాంతో ఆమె తన చేతిలోని అక్షింతలను కొడుకు శవంపై చల్లింది. వెంటనే అతను సజీవుడై లేచి కూర్చున్నాడు. దాంతో ఆ దంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ముగ్గురు ఆ శివయ్యకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకున్నట్లు ఈ కథ నోము మహిమను తెలుపుతుంది. ఈ విధంగా మనము శివానుగ్రహం కోసం ఈ సోమవార వ్రత విశిష్టతను తెలుసుకున్నాము. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నిష్ఠతో ఈ సోమవార వ్రతాన్ని ప్రతి సోమవారం జరుపుకుంటారో వారికి ఎల్లప్పుడూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం లభిస్తుందని ఈ సోమవారం నోము ద్వారా మనకి తెలుస్తున్నది. ఓం నమః శివాయ.